హాయ్ అండి, welcome back. నేను మీ swapna. మరి ఈ రోజైతే ఒక మంచి cooking vlog తో మీ అందరి ముందుకే వచ్చేసానండి. మరి అదే మామిడికాయ తురుము పప్పు అండి. ఈ మామిడికాయ తురుము పప్పు పేరు వినడానికి కొంచెం కొత్తగా ఉన్నా కూడా టేస్ట్ మాత్రం అద్దిరిపోతుందండి. రైస్ లోకే కాదు, పూరీలోకి చపాతీలోకి అయితే సూపర్ కాంబినేషన్ అండి. నా ఫేవరెట్ అన్నమాట. అందులో ముఖ్యంగా మా పెద్దమ్మ చాలా బాగా చేస్తారండి ఈ మామిడికాయ తురుము పప్పు. అందువల్లే ఆవిడతోనే చేయించి నేనైతే ఈ vlog పెడుతున్నాను. మీరు ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒక్కసారి ఇప్పుడు నేను చూపించే విధంగా ఈ పప్పును చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళు ప్రతిసారి ఇదే పప్పు చేయమని చెప్తారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ మామిడికాయ తురుము పప్పుని ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది చూపించేస్తాను, వచ్చేయండి. మరి ముందుగా ఈ పప్పు కోసము పెసరపప్పుని ఒక గంట ముందే నానబెట్టి పెట్టేసుకోవాలండి. మనం ఎంతసేపు నానబెట్టుకుంటే పెసరపప్పు అంత త్వరగా ఉడికిపోతుంది అనమాట. పెద్దమ్మ ఉదయాన్నే పప్పుని నానబెట్టేసిందండి, ఒక గంట ముందు నానబెట్టిందంట. మరి ఇప్పుడు మనం ఇది అనుకున్నది మామిడికాయ తురుము పప్పు కాబట్టి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పప్పు వేసిందంటండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ పప్పుకి ఇంత మాత్రం మామిడికాయ పడుతుందండి. ఎందుకంటే మనం ఇందులో చింతపండు గాని టమాటా గాని ఏది యాడ్ చెయ్యము. ఇప్పుడు ఈ మామిడికాయకి తొక్కంతా కూడా తీసేసి సన్నగా వచ్చే వైపు కాకుండా కొంచెం లావు ముక్కలు వచ్చే వైపు మనం ఈ మామిడికాయని తురిమి దీన్ని పక్కన పెట్టి పెట్టేసుకోవాలండి. మరి ఇప్పుడు మనం నానబెట్టినటువంటి పప్పులో పచ్చిమిర్చి యాడ్ చేయాలండి. ఒక ఫిఫ్టీన్ పచ్చిమిర్చి వరకు పడతాయి. ట్వెల్వ్ నుంచి ఫిఫ్టీన్ పచ్చిమిర్చి అంటే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. అది కూడా చూసారా ఎంత సన్నగా కట్ చేసి వేసిందో, సన్నంగా కట్ చేసి వేసుకోవాలంటండి ఈ తురుము పప్పుకి. ఈ పచ్చిమిర్చి ముక్కలన్నిటిని కూడా ఈ నానబెట్టిన పప్పులో యాడ్ చేసేసి ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసేసి ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసి మనం ఈ పప్పుని స్టవ్ పైన పెట్టేసి ఉడికించుకోవాలండి. కందిపప్పు అయినా కొంచెం లేట్ అవుతుంది కానీ పెసరపప్పు చాలా ఫాస్ట్ గానే ఉడికిపోతుందండి. అందులో మనం ఎక్కువసేపు నానబెట్టాం కదా, ఒక గంట సేపు నానబెట్టాం కాబట్టి త్వరగానే పప్పు అయితే ఉడికిపోతుందండి. ఈ పెసరపప్పు ఉడికేప్పుడు మనం మూత పెట్టామంటే అంతా పొంగి స్టవ్ అంతా గలీజ్ అయిపోతుంది. అందువల్ల మూత అయితే పెట్టట్లేదు, లేదంటే కుక్కర్ లో వేసుకున్నా కానీ త్వరగానే అయిపోతుంది అనమాట. మనకి ఒక ట్వంటీ మినిట్స్ కి చూసారా పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం తురిమి పక్కనుంచుకున్నటువంటి మామిడికాయ తురుమంతా కూడా ఈ పప్పులో అయితే యాడ్ చేసేస్తుందండి. అసలు ఎంత స్పీడ్ అంటే మా పెద్దమ్మ ఫటఫట్ ఫటఫట్ అని చేసేస్తుందండి జెట్ స్పీడ్ తో. అంతే, ఎంత మందికైనా ఎన్ని వెరైటీస్ అయినా గానీ వంటింట్లో నిల్చుని ఎంత స్పీడ్ గా చేసేస్తదంటే నాకు వీడియో తీసుకునేంత టైం కూడా ఇవ్వట్లేదు అనమాట, అంత స్పీడ్ గా చేసేస్తుంది. మనం మామిడికాయ తురుము వేసిన తరువాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అండి, చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో. మనకు అసలు ఎక్కడ కూడా మామిడికాయ తురుము కానీ పచ్చిమిర్చి కానీ ఏమీ కనిపించట్లేదు, బాగా ఉడికిపోయింది అనమాట. అసలు ఎంత బాగా ఉడికిపోయిందంటే మనం దీన్ని ఎనుపుకోవాల్సిన అవసరం కూడా లేదండి, అంత బాగా కుక్ అయిపోయింది. పప్పు, పచ్చిమిర్చి, మామిడికాయ అసలు ఎంత బాగా కుక్ అయిందో చూడండి. మరి ఇప్పుడు స్టవ్ కింద ఆఫ్ చేసేసి ఈ పప్పుకి మనం తిరుగుమాత వేసేద్దామండి. ఒక బాండలి స్టవ్ పైన పెట్టి అందులో ఒక three to four spoons oil వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర అండ్ హాఫ్ స్పూన్ మినపప్పు వేసి ఈ తిరుగుమాత అంతా కూడా బాగా చిటపటలాడే వరకు దీన్ని ఫ్రై చేసేసుకుని, ఈ తిరుగుమాత ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు ఆనియన్ అండి, చిన్న పీసెస్ గా కట్ చేసి మీడియం సైజు ఆనియన్ ఒకటి, ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసేసి, ఈ ఆనియన్స్ అయితే మనకి బాగా కుక్ అయిపోవాలండి. సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అవ్వాలన్నమాట. నేను ఇందాక తిరుగుమాతలో ఎండుమిర్చి వేయడం మర్చిపోయానండి. ఒక రెండు మూడు ఎండుమిర్చిని కూడా ఈ తిరుగుమాతలో వేసేసి ఈ ఆనియన్స్ మనకి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యే వరకు చక్కగా కుక్ చేసేసి ఇప్పుడు ఇందులో మనం ఉడకపెట్టి పక్కనుంచినటువంటి పప్పును యాడ్ చేసేయాలి. కొంచెం జాగ్రత్త అండి, పప్పు వేసేటప్పుడు పైన పడుతుంది, కొంచెం జాగ్రత్తగా యాడ్ చేయండి. మనం పప్పును యాడ్ చేసిన తర్వాత ఈ తిరుగుమాత అంతా కూడా పప్పుకి బాగా పట్టేలాగా ఒక వన్ ఆర్ టూ మినిట్స్ పాటు అంతా కూడా నీట్ గా కలిపేసి స్టవ్ కింద ఆఫ్ చేసేయడమేనండి. అంతేనండి, రెడీ అయిపోయింది మామిడికాయ తురుము పప్పు అన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు గమనించినట్లయితే మనం ఇందులో టమాటా అండ్ చింతపండు రెండు కూడా యాడ్ చేయలేదు. మనం ఈ మామిడికాయ పులుపుతోనే పప్పు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మరి ఇప్పుడు పప్పు రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. రైస్ లోకైనా పూరి అండ్ చపాతీలోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇప్పుడు నేను చూపించిన విధంగా ఒక్కసారి పప్పుని గాని తయారు చేశారు అంటే ఇంట్లో వాళ్ళు ప్రతిసారి ఇదే పప్పు చేయమని చెప్తారనమాట. అంత టేస్టీగా ఉంటుందండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.